ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణం గూడూరు సెల్ నెల కాస్ట్ లిమిటెడ్ మరియు రోటరీ వెస్ట్ ఆధ్వర్యంలో కిమ్స్ హాస్పిటళ్లలో నెల్లూరు వారి సహకారంతో గూడూరు నేల్ క్యాస్ట్ లిమిటెడ్ ఆవరణలో నేల క్యాస్ట్ ఉద్యోగులకు ఈసీజీ షుగర్ బిపి
అగర్వాల్ సహకారంతో కంటి పరీక్షలు, గూడూరు ప్రభుత్వ హాస్పిటల్ సహకారంతో బ్లడ్ బ్యాంక్ బ్లడ్ క్యాంపు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. డాక్టర్ సనీష్ రెడ్డి, ఉదయ్ కిరణ్, శ్రీనివాసులు నాయుడు, రవికిరణ్ పాల్గొని వైద్య సేవలు నిర్వహించారు. కిమ్స్ హాస్పిటల్ వైద్య సిబ్బంది వారి సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో కిమ్స్ హాస్పిటల్ పిఆర్ఓ నవీన్ జయకుమార్, నెల కాస్ట్ లిమిటెడ్ పిఆర్ఓ అనిమల్ల శివకుమార్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రోటరీ వెస్ట్ గౌరవాధ్యక్షులు ఎల్లసిరి గోపాల్ రెడ్డి, అధ్యక్షులు నాసిన నాగులు, కార్యదర్శి గిరిబాబు, వాసుగౌడ్, కంటి రామ్మోహన్ రావు, ధనుంజయ రెడ్డి, దువ్వూరు రవీంద్రనాథ్ రెడ్డి, శరత్ కుమార్ రెడ్డి, నెలకాస్ట్ ప్లాంట్ ఇన్ఛార్జ్ వెంకటేష్ ప్రభు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం నెల్కాస్ట్ పిఆర్ఓ శివకుమార్ గారికి ధన్యవాదాలు మేము తెలియజేసుకుంటూ ఉన్నాము. అలాగే ఇక్కడికి విచ్చేసిన మా అందరికీ పెద్ద గురువు అయినటువంటి ఎల్సి గోపారెడ్డి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
ప్రతి సంవత్సరం కూడా నెల్కాస్ట్ యాజమాన్య వారి సారథ్యంలో rotary club Gudur west KIMS hospital ద్వారా ఇక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ దాదాపు పనిచేస్తున్నటువంటి 3000 మంది ఉద్యోగస్తులందరికీ కూడా వైద్య పరీక్షలు నిర్వహించి వారందరికీ కావాల్సినటువంటి మందులు పంపిణీ చేయడం కూడా ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం కూడా కిమ్స్ హాస్పిటల్ సారథ్యంలో మన నెల్కాస్ట్ యాజమాన్యం వారు కానీ మేము కూడా ఇక్కడ అందరికీ వచ్చి అందరికీ కూడా వైద్య పరీక్షలు నిర్వహించి మంచి కార్యక్రమాన్ని అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి కిమ్స్ డాక్టర్స్కు, వారి యాజమాన్యానికి, అలాగే ఇక్కడ ఆతిథ్యం ఇచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నెల్కాస్ట్ యాజమాన్యం వారికి, ముఖ్యంగా మా రోటరీ క్లబ్ సభ్యులు నెల్కాస్ట్లో క్యాంప్ అంటే ఎప్పుడు కూడా ముందుండి ఇక్కడ అన్ని కూడా చూసుకుంటూ ఉంటారు. మా గౌరవ ముఖ్య అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ సనీష్ రెడ్డి.
కిడ్నీకి సంబంధించి, కిడ్నీ వ్యాధులకు సంబంధించి నిపుణులు. ముఖ్యంగా ఇక్కడ కిమ్స్ హాస్పిటల్ ద్వారా నెల్కాస్ట్లో క్యాంప్ ఆర్గనైజ్ చేస్తున్నాము. ఇక్కడ ఉన్న లోపల ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళందరూ క్యాంప్, ఇక్కడ మెడికల్ క్యాంప్ ఉపయోగించుకొని దాని ద్వారా వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉన్నా, అంటే షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ సమస్యలు కానీ, అదేవిధంగా గుండెకి సంబంధించిన ఇబ్బందులు కానీ, వీటన్నిటికి సంబంధించి రక్త పరీక్షలు, ఈసీజీ అన్ని చేస్తా ఉన్నాం. ద్వారా ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళందరూ వచ్చి పరీక్షలు చేసుకొని దాని ద్వారా ఏదైనా సమస్యలు, ఏదైనా ఇబ్బందులు ఉంటే ముందుగా వాటిని కనుక్కొని దాని ద్వారా మనం గుర్తించి వైద్యం అందించడం ద్వారా ఏంటంటే సమస్య పెరగకుండా మనం దాన్ని కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో అందరూ ఈ క్యాంప్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి, నేను డాక్టర్ ఉదయ్ కిరణ్, కిమ్స్ హాస్పిటల్లో నరాల వైద్య నిపుణుడిని. ఈరోజు నెల్కాస్ట్ కంపెనీలో ఈ క్యాంపు నిర్వహించడం ఎంతో ఆనందకరమైన విషయం. ఈ క్యాంపు ద్వారా అందరూ వారి వారి వ్యాధుల్ని స్క్రీనింగ్ పద్ధతిలో, అంటే వాళ్ళకి ఏ వ్యాధులు ఉన్నాయో ఇక్కడ కనుక్కొని ఫర్దర్గా దానికి ఏం ట్రీట్మెంట్ కావాలో, దానివల్ల వాళ్ళకి వచ్చే వ్యాధులని ముందే కనుక్కొని కిమ్స్ హాస్పిటల్లో ఫర్దర్గా ట్రీట్మెంట్ తీసుకునే దానికి ఉపయోగించుకోవాలని కోరుకుంటూ ఈ క్యాంపుని నిర్వహించినందుకు కిమ్స్ హాస్పిటల్ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
Nelcash Limited,
నా పేరు డాక్టర్ శ్రీనివాసులు శాఖమూరి అండి. నేను డెంటిస్ట్ని. ప్రతి సంవత్సరం ఇక్కడ కిమ్స్ హాస్పిటల్ తరఫు నుంచి క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాము. నెల్కాస్ట్ ఉద్యోగులందరికీ మనం ఏంటంటే ఇక్కడ మనం ప్రతి సంవత్సరం క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. డాక్టర్లు కొన్ని చికిత్సలు సూచనలు చేస్తున్నారు. వాటిని కూడా మీరు సద్వినియోగం చేసుకొని ఆ చికిత్సలను చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రవికిరణ్ గారు మాట్లాడండి.
Nelcash Limited Rotary West Club సహాయ సహకారాలతో ఈరోజు మన నెల్కాష్లో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరికీ కూడా బ్లడ్ క్యాంపు, ఉచిత మెడికల్ క్యాంపు, మొత్తం ఈసీజీలు అన్నీ ఈరోజు బొల్లినేని కిమ్స్ హాస్పిటల్ వారు నవీన్ జయకుమార్ పిఆర్ఓ అతని ఆధ్వర్యంలో ఈరోజు హాస్పిటల్ డాక్టర్స్ వచ్చి అందరికి కూడా చక్కగా ఉచిత శిబిరాన్ని నిర్వహించి అందరికీ మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇచ్చేదానికి కార్మికులందరికీ కూడా ఈరోజు వాళ్ళు వచ్చి చేస్తున్నారు. కాబట్టి మేము దాదాపు నెల్కాష్ తరఫున రోటరీ వెస్ట్ అందరం కలిసి సంయుక్తంతో దాదాపు 20 సంవత్సరాల నుంచి దాదాపు సుమారుగా ఈ కార్యక్రమాలన్నీ కూడా ఉచిత వైద్య శిబిరం కార్మికులందరికీ కూడా ఉద్యోగస్తులు అందరూ వచ్చి ఇక్కడ జయప్రదం చేసి అందరూ బ్లడ్ కూడా ప్రతి సంవత్సరం దాదాపు 80 మంది పోయినసారి ఇచ్చారు. ఈసారి కూడా అదే దానికంటే ఎక్కువ వస్తారని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి బొల్లినేని హాస్పిటల్లో మన అధ్యక్షులందరికీ కూడా ధన్యవాదాలు.
నా పేరు డాక్టర్ రవికిరణ్ అండి. నేను జనరల్ ఫిజిషియన్. ఇక్కడ నెల్కాస్ట్లో ఈరోజు హెల్త్ క్యాంప్ జరగడం జరుగుతుంది. ఇక్కడ ఈ హెల్త్ క్యాంప్లో మనకి వాళ్ళ సంబంధించిన ఎంప్లాయీస్ అందరూ జాగ్రత్తగా.
Pragathi real estate Gudur. Real estate రంగంలో 10 సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar 9705404727, Penchalaiah 9247146505, Prasad 9573733107.